గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసుధార ఆఫ్టర్ మ్యారేజ్ అరకు వ్యాలీలో కొన్ని రోజులు షూటింగ్ అనేది తీయడం జరిగింది. ఆ అరకు వ్యాలీలో షూటింగ్ అది ఎలా జరిగింది అనేది ఈరోజు సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియాలో, అదేంటి తన యూట్యూబ్ ఛానల్లోనూ ఇటు ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఫుల్ వీడియో మీకు కావాలనుకుంటే సాయి కిరణ్ గారి యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి. అక్కడ ఏమేమి జరిగే విశేషాలు అనేవి సాయి కిరణ్ గారు చెప్పిన మాటల ప్రకారం ఇక్కడ కొన్ని పిక్స్ పెడుతూ నేను కూడా చెప్పడం జరిగింది. రోడ్ సైడ్ బొంగు చికెన్ ఉంటుంది, అది బయట మేము అందరం కలిసి తిన్నాం. అనుపమ, నేను, రిషి, వసు కూడా చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది అక్కడ ఫుడ్ అంటూ చెప్పడం జరిగింది. తర్వాత అక్కడున్న ట్రైబల్స్తో సరదాగా డ్యాన్స్ చేస్తూ రిషి వసు కూడా డ్యాన్స్ చేస్తూ ఉండడం, తర్వాత మహేంద్ర దగ్గర నుంచి ఇద్దరు పారిపోతూ సరదాగా ఏదో గేమ్ ఆడుతూ ఉండడం, ఆ తర్వాత లింగిడి లింగిడి అనే సాంగ్ అక్కడ షూటింగ్లో జరుగుతూ ఉన్న చోట రిషి వసు వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటే సాయి కిరణ్ గారిని కూడా డైరెక్టర్ గారు వెళ్ళి మీరు జాయిన్ అయ్యి ఆ తర్వాత రూమ్కి వెళ్ళిపోండి సార్ అని చెప్పడం, ఇవన్నీ జరిగాయంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఆ రోజు లాస్ట్ పిక్ డ్రోన్తో తీసింది ఇదే. అక్కడ అరకు వ్యాలీలో మొత్తం కూడా చాలా ఎంజాయ్ చేశాం రిషి వసు. ఇంకా అయితే వాళ్ళ అల్లరి ఇంక చెప్పుకోనవసరం లేదంటూ చాలా బాగా చెప్తూ దానికి సంబంధించిన వీడియోనంతా నేను యూట్యూబ్లో పెట్టానని సాయి కిరణ్ సార్ చెప్పడం జరిగింది. సో ఫుల్ వీడియో మీకు కావాలి, అక్కడ జరిగినవన్నీ కూడా ఫుల్ వీడియో మీకు కావాలి అనుకుంటే ఇన్స్టాగ్రాము, నెక్స్ట్ యూట్యూబ్ కూడా సాయి కిరణ్ గారిది చూసినట్లయితే ఈరోజు మీకు ఫుల్ వీడియో ఫన్ ఇస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.